నమస్తే ఏపీ స్పాట్ స్వాగతం నా పేరు శాలిని శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో నాణ్యత లేని బంగారం విక్రయాలపై బిఐఎస్ అధికారులు తనిఖీలు చేపట్టారు తనిఖీల్లో నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి ట్రేడ్ మార్కు లేని బంగారం అమ్మకాలు జరుగుతున్నట్లు అధికారులకు తెలిసింది నరసన్నపేటలోని మూడు బంగారు షాపుల్లో అధికారులు తనిఖీలు నిర్వహించారు ఈ సందర్భంగా జిఎన్ఆర్ గోల్డ్ డైమండ్స్ లక్ష్మి హస్య హాల్మార్క్స్ దుకాణంలో తనిఖీలు చేశారు షాపులో కిలోకి పైగా హాల్మార్క్ లేని బంగారం గుర్తించి మొత్తం బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు కొంత భాగాన్ని నాణ్యత నిర్ధారణ పరీక్షల కోసం విజయవాడకు తరలించారు అంతేకాకుండా బంగారం నాణ్యత తనిఖీ మిషన్లో లోపాలున్నట్లుగా అధికారులు గుర్తించారు నాణ్యత లేని బంగారాన్ని విక్రయిస్తున్న షాపులపై అధికారులు కేసు నమోదు చేశారు తనిఖీలకు భయపడి నరసన్నపేటలోని అనేక బంగారు షాపులు తాత్కాలికంగా మూసివేశారు భారీగా వినియోగదారులను మోసం చేస్తూ వ్యాపారాలు నడిపిస్తున్నట్లు సమాచారం వినియోగదారులు బంగారం కొనుగోలు చేసే ముందు నాణ్యత తనిఖీ చేయించుకోవాలని అధికారులు సూచించారు చెప్పండి సన్నపేట టి అర్జున్ అండి జాయింట్ డైరెక్టర్ వర్కింగ్ బిఏఎస్ విజయవాడ బ్రాంచ్ ఆఫీస్ నాతో పాటు వివేక్ రెడ్డిపర్జన్ ఉన్నారు డిప్యూటీ డైరెక్టర్ మేము మా టీంతో పాటు మార్నింగ్ నా సన్నపేట పోలీస్ స్టేషన్కి వచ్చి విత్ పర్మిషన్ ఆఫ్ సీఏ గారు ఎస్ఏ గారు అందరూ కానిస్టేబుల్స్ వాళ్ళు పర్మిట్ చేశారు మాకు ప్రొటెక్షన్ లాగా అని తీసుకొని మేము వెయిట్ చేయడానికి సంబంధిత ప్లేస్కి వెళ్ళి అక్కడ చేసుకొని వచ్చాము అక్కడ మాకు ఎవిడెన్స్ దొరికాయి మిస్యూజ్ చేసినట్టు హాల్ మార్కింగ్ లేకుండా హెచ్వైటీ లేకుండా చేసినట్టు వాళ్ళకు మేము డ్రైవ్ చేసి వాళ్ళకు సీజర్ మేమో అవి ఇవ్వడం జరిగింది సేమ్ సీజర్ మేమో కాపీస్ మేము మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేస్తాము తర్వాత కోర్టులో జడ్జ్మెంట్ ఎలా వస్తుంది అలా చేసుకో అలా డైరెక్షన్ ప్రకారం మేము నేర్చుకోవాలి సో మిగిలిన పేపర్ ఆఫ్టర్ కోర్టులో జడ్మెంట్ తర్వాత మేము చెప్పగలం ఎంత వెయిట్ దొరికిందండి అరౌండ్ వన్ కేజీ వరకు గోల్డ్ ఉంటే వాళ్ళ దగ్గరే ఎయిట్ హండ్రెడ్ పెట్టాము ఎవిడెన్స్ కోసం కొంచెం మనం తీసుకెళ్ళి మన ఆఫీస్కి సబ్మిట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి రైడ్ సార్ ఒక గోల్డ్ షాప్ దొరికింది సార్ మెయిన్ ఎన్ని షాపులు రైడ్ చేసే టూ త్రీ షాప్ తిరిగాము సార్ ఒక షాప్ లో దొరికింది తగ్గి షాప్ లో ఓపెన్ ఉన్నాయి క్లోజ్ ఉన్నాయి అన్ని మధ్యాహ్నం వెళ్ళేసరికి కొన్ని క్లోజ్ పెట్టారు సార్ కొంత తెలిసినట్టుంది మేము వచ్చినట్టు కానీ టైం కూడా లేదు మా దగ్గర అంతా బట్ కస్టమర్స్ కి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు బీఏఎస్ కార్ అప్లికేషన్ లో కంపల్సరీగా చెక్ చేసుకొని గోల్డ్ జన్యునిటీ చెక్ చేసుకొని ఇంత క్యారెక్టర్ ఇంత ప్యూరిటీ ఉంటేనే కొనుక్కోవలసి ఉంటారు ఎందుకంటే అది కాస్ట్ హై కాస్ట్ కాబట్టి ఫిషియస్ మెటల్ కాబట్టి ఖచ్చితంగా దాని ప్యూరిటీ అంత తెలుస్తుంది మొబైల్ అదే ప్యూరిటీ అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది హెచ్ఐటీ నెంబర్ మన ఆర్నమెంట్ సపోజ్ ఒక గోల్డ్ రింగ్ గానీ చైన్ ఉంటుంది ఖచ్చితంగా కొనేసి కస్టమర్స్ వాళ్ళు చూసుకొని కొనేటట్టు మెషిన్ సెంటర్ దగ్గర ఉంటే వేరే సెంటర్ దగ్గర కూడా మేము చెక్ చేస్తాము వాళ్ళ దగ్గర మెషిన్ లైసెన్స్ లేకుండా వాళ్ళు కూడా రన్ చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ వస్తే చేస్తాం అది కూడా సక్సెస్ఫుల్ గా మెషిన్ అనేది మెషిన్ వాడుతున్నారా దానికి లేజర్ మెషిన్ ప్రింటింగ్ అనేది ఉంటుంది కి మీకు తెలుసు ఆ మెషిన్ కూడా తీసుకుని మళ్ళీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది ఫర్దర్ గా వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ జస్టిఫికేషన్ బట్టి తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటుంది మా రీజనల్ ఆఫీస్కి మా హెడ్ ఆఫీస్ కి మాట్లాడి మేము మిషన్ ఇవ్వగలం ఆ మిషన్ ఇప్పుడు సీజ్ చేశారా లేకపోతే ఆ మిషన్ కూడా దానితో యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ మెషిషికి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా రూల్స్ యాక్ట్ అండ్ రూల్స్ అందరి ఏంటి ఏమైనా డిపార్ట్మెంట్ కి మీరు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా సివిల్ వాళ్ళకి ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా లేకపోతే అది సార్ వాళ్ళకి అంటే ఇప్పుడు వరకు సివిల్ స్టేషన్ లో మీరు కదా పొద్దున్న ఎప్పుడు వచ్చి జరిగింది ఇక్కడ సాయంత్రం వాళ్ళకి డౌట్ ప్రొసీజర్స్ అంటే రూల్స్ రావాలని మేము తెలుసుకున్నాము